హాయ్ అండి, ఈరోజు శ్రీరామనవమికి నైవేద్యంగా పెట్టే వడపప్పు పానకం చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఈ శ్రీరామనవమికి మీరు కూడా ఇలా చేసి పెట్టండి దేవుడికి నైవేద్యంగా. నేను దీనికోసం వన్ బౌల్ తీసుకొని వన్ కప్ వరకు పెసరపప్పును తీసుకున్నాను. దాంట్లో వేసేసుకొని దీంట్లో వాటర్ పోసేసుకొని టూ టైమ్స్ వాష్ చేసి ఇలా వాష్ చేసుకుని వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇలా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఆ వాటర్ని అంతా వంపేసి ఇలా మరొకసారి వాటర్ని పోసేసుకుని ఆ పప్పు అంతా మునిగిపోయేంత వరకు వాటర్ని పోసుకోవాలి. పోసేసుకొని దీన్ని హాఫ్ అన్ అవర్ నాననివ్వండి, పక్కకు పెట్టేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు నానిపోయింది పప్పు పూర్తిగా. దీన్ని ఒక బౌల్ తీసుకొని ఇలాంటి స్టైనర్లోకి వంపేసుకోవాలి. ఇలా అంతా పప్పులోని వాటర్ అంతా పోయేంత వరకు ఇలా స్టైనర్లో వంపేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని నేను ఇక్కడ ఒక బౌల్ పానకం రెడీ చేసుకోవడానికి లోతుగా ఉండే బౌల్ తీసుకున్నాను. దాంట్లో టూ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. వేసుకొని హాఫ్ కప్పు వరకు తురుము పెట్టుకున్న బెల్లాన్ని దాంట్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసేసుకొని వన్ స్పూన్ మిరియాల పొడి వేసేసుకోవాలి. దీంట్లోనే టూ ఇలాచీ దంచి వేసుకున్నాను. రెండు ఇలాచీలు దంచి వేసుకోవాలి. దీంట్లోనే టెన్ టు ఫిఫ్టీన్ వరకు తులసి ఆకులను వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు గరిటెతో అంతా కలుపుకోవాలి. బెల్లం అనేది అంతా మెల్ట్ అయిపోతుంది. ఇలా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. పానకం రెడీ అయిపోతుందండి. ఇలా స్టెయినర్లో వంపి పెట్టుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పానకాన్ని కూడా ఇలాంటి బౌల్లోకి కానీ గ్లాస్లోకి వంపేసుకొని దేవుడికి ఈ విధంగా నైవేద్యంగా పెట్టండి శ్రీరామనవమికి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.